నమస్తే, welcome to Popcorn Hot Debate. దావోస్లో మూడవ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు లోకేష్ బాబు గారు విస్తృతంగా పర్యటిస్తున్నారు. పెట్టుబడులే ధ్యేయంగా దావోస్ పర్యటన జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు కీలకమైన అంశాలు మనకి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సౌర విద్యుత్ గురించి, అలాగే గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా ఫోకస్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఒక రకంగా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్కి బీజాలు పడ్డట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మనతో డిబేట్లో పాల్గొన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. మధుసూదన్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మనకి ఆ మార్క్ కనిపిస్తూ ఉంది. దావోస్ పర్యటనలో మూడో రోజు ఆయన ముఖ్యంగా green energy, green hydrogen, అలాగే ఆంధ్రప్రదేశ్ గ్లోబలైజేషన్ గురించి, గ్లోబలైజేషన్ హబ్ గురించి ఆయన ఎక్కువగా ఫోకస్ చేశారు. అసలు ఈ మూడో రోజు దావోస్ పర్యటన మీద మీ విశ్లేషణ ఏంటి?
విశ్లేషణ ఏం లేదు, బాబు గారి యొక్క టార్గెట్ కరెక్ట్గా ఉంది. గోల్ టార్గెట్ ఏంటంటే green energy. The first ఏంటంటే green energy అంటే క్లీన్ ఎనర్జీ, పర్యావరణాన్ని పరిరక్షించాలన్నటువంటి ప్యారిస్ ఒప్పందంలో భాగంగా క్లీన్ ఎనర్జీ అంటే green energy. Green energy ఏంది? Solar, wind power, solar power. తర్వాత ఇంకొకటి ఏంటంటే గ్రీన్ హైడ్రోజన్. ఈ గ్రీన్ హైడ్రోజన్ భవిష్యత్తు ఎనర్జీగా ఇంధనంగా మారబోతుంది. దాన్ని ఏం చేశారంటే మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి మనకి శంకుస్థాపన చేశారు. దాదాపుగా రెండు లక్షల పదివేల కోట్ల పెట్టుబడితోటి ఇక్కడ మనకి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుంది ఏపీ నేల మీద.
ఒక రకంగా భారీ పెట్టుబడి అనుకోవచ్చు.
అది ఎన్టీపీసీ ప్లస్ ఏపీ జెన్కో భాగస్వామ్యంతో మొన్న శంకుస్థాపన చేశారు.
ఓకే.
అంటే ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించాలంటే కొన్ని ప్రాథమికమైనటువంటి అంగాలు కొన్ని ఉంటాయి. దాన్ని ఫస్ట్ ఏంటంటే మేజర్ ఏంటంటే ఇండస్ట్రీకి twenty four by seven power supply చేయాలి, ఇంధన వనరులు సప్లై చేయాలి. కాబట్టి ఆ కొరత లేదు, మా దగ్గర ఉంది. green energy అంటే solar energy and hydrogen energy. So ఆ విధంగా ఆలోచన చేసినప్పుడు ఎనర్జీ కొరత లేదని మన స్టేట్కు ఉన్నటువంటి ఎఫిషియన్సీని అక్కడ బయట పెడుతున్నాడు. మీరు రండి, భూములు ఉన్నాయి, టెక్నికల్ స్కిల్ మ్యాన్ పవర్ ఉంది అని చెప్పే దాంట్లో తర్వాత ఇంకొక పా పార్ట్ ఏంటంటే ఈ గ్రీన్ ఎనర్జీకి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు అన్నది ఏంటంటే గ్లోబల్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారబోతుంది.
దీనికి కారణం కూడా చెప్పాడు. గ్లోబల్ హబ్ అంటే ప్రపంచానికే దిక్సూచిగా ఆంధ్రప్రదేశ్ మారబోతుందని పెద్ద ఆయన ఎక్స్ప్లెనేషన్ చేశారు. How it is possible అన్నప్పుడు పాయింట్ వన్ తీసుకున్నప్పుడు మనము ఏ రకంగా తీసుకున్నా ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఏదైతే సాధించారో తద్వారా ఏంటంటే ఇప్పుడు దాదాపుగా ఒక కంపెనీ ఉంది, ఒక కంపెనీతో మాట్లాడారు నిన్న. ఆ కంపెనీ పేరు వినెన్స్ క్లార్తో క్లార్క్ అనేది నూట ముప్పై దేశాల్లో ఈ సముద్రయాన ప్ర ఆయనకు సంబంధించినటువంటి బిజినెస్లో కీలకం అన్నమాట. ఆ ఆ కంపెనీ సీఈఓతో కూడా మాట్లాడేసి అవగాహన ఒప్పందం. ఎందుకంటే మనకి తీరరేఖ పొడవు తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల తీరరేఖ పొడవు ఉంది.
ఓకే.
సో గుజరాత్ తర్వాత సెకండ్ పొజిషన్లో మనం ఉన్నామన్నమాట తీరరేఖ అన్నమాట. అంటే స్ట్రైట్ లైన్గా ఉంటుంది తీరరేఖ పొడవు. కాబట్టి ఈ షిప్పులు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే సముద్ర రవాణాలో అది దిట్ట కంపెనీ. ఆ కంపెనీ సీఈఓతో మాట్లాడి మాకు పోర్టులకు అవకాశం ఉంది, పోర్టు బేస్డ్ ఇండస్ట్రీ అంటే పోర్టులో కన్స్ట్రక్షన్ చేయాలంటే అన్ని షిప్పులు మెయింటైన్ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి బిజినెస్ ఎంత ఉంటుంది, షిప్ బిల్డింగ్, షిప్ మ్యానుఫ్యాక్చరింగ్. కాబట్టి దానికి సంబంధించినటువంటి అవకాశాలు అందిపించుకోవటానికి ఆ కంపెనీ సీఈఓతో కూడా మాట్లాడారు, మెరిక్ సంస్థతో కూడా మాట్లాడారు. తర్వాత ఇంకా ఇంకో రెండోది చూస్తే వరల్డ్ లీడర్షిప్ని తయారు చేయడానికి ఇంకొక పాయింట్, వ్యాలిడ్ పాయింట్ అక్కడ చెప్పింది. వరల్డ్ లీడర్షిప్ తయారు చేయటానికి ఏం చెప్పాడంటే గ్లోబల్ లీడర్షిప్ అంటే ప్రపంచంలో ఏ దేశ ప్రతినిధులతోనైనా మాట్లాడేదానికంటే కమ్యూనికేషన్ నాలెడ్జ్కి సంబంధించి ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎవరితోటి ఆ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నదని మనం చూస్తే ఈ artificial intelligence plus real time data సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా తీసుకొని దీంట్లో ఏం చేశారంటే ఒక ఒప్పందం ఏదైతే స్విట్జర్లాండ్ వాళ్ళతో సింగపూర్ వాళ్ళతో కలిసి ఒక ఒప్పందం కుదుర్చుకొని ఉన్నాము, మీకు కమ్యూనికేషన్ నాలెడ్జ్ కూడా అంటే గ్లోబల్ లీడర్షిప్ తయారు చేసిన కమ్యూనికేషన్ నాలెడ్జ్ కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి ఒక ఒప్పందం పెద్ద ఆయన ముందే చేసుకున్నాడు సిఐఐ భాగస్వామితో. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే స్విట్జర్లాండ్లోని ఐఎండి బిజినెస్ స్కూలు, తర్వాత జిఎల్సితో లెటర్ ఆఫ్ ఇండెంట్ ఒక ఒప్పందం కుదిరింది ఒక బిజినెస్ స్కూల్ తోటి.
ఓకే.
అంటే బిజినెస్కి సంబంధించినటువంటి పరిపాలనకు మీకు ఏమేం కావాలో అన్నీ అందిస్తాం, కమ్యూనికేషన్ నాలెడ్జ్కి సంబంధించిన నాయకత్వ లక్షణాలన్నిటికి కూడా ఒక ఒప్పందం ముందే చేసుకున్నాడు. ప్రపంచం నుంచి విధి వివిధ దేశాల నుంచి మనకి ఇక్కడ కంపెనీలు వచ్చినప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు, దానికోసం బిజినెస్ స్కూల్తో ఒక ఒప్పందం చేసుకున్నాడు ముందే. కాబట్టి మేము ఇది కూడా చేసుకున్నాడు, మీకున్నటువంటి ట్రాన్స్లేషన్కి కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం, మీరు రండి అని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టాడు. తర్వాత పీ ఫోర్ విధానాన్ని కూడా మనకి బయట పెట్టాడు, అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాడు పీ ఫోర్ విధానాన్ని. ఈ పీ ఫోర్ విధానం కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అందించబోతుంది. ఈ పీ ఫోర్ విధానం ఏంటంటే ప్రభు అంటే ప్రభుత్వము, తర్వాత రెండు ప్రైవేటు, ప్రజలు, పీపుల్ అంటే పార్ట్నర్షిప్.
ఎలాంటి ఫలితాలు?
పార్ట్నర్షిప్ మీన్స్ భాగస్వామ్యం. అంటే నిన్న మనం చూసాం, ఎందుకంటే ఒక అమ్మాయి నిన్న కడప జిల్లా పర్యటనకు పోయినప్పుడు ఒక ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేసింది. స్పాట్లోనే డిసిషన్ తీసుకున్నారు. ఎందుకు? బయో మా తర్వాత బయో కంపోస్ట్. ఇవ చిన్న ఇళ్లల్లో వేస్ట్ పారేస్తూ ఉంటే చిన్న వాటర్ బాటిల్లో అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం చూసి ఈ ప్రాజెక్ట్ని ఇమీడియట్గా టేక్ ఓవర్ చేయండి. కాబట్టి ఒక ఆలోచనలు ఉన్నటువంటి స్వీకరించే విధానం.
అంత స్పాట్ ఆ అమ్మాయిలో ఉన్నటువంటి స్కిల్ని గుర్తించారా?
ఆ అమ్మాయి రీసెర్చ్ చేసి దాదాపు ఒక రెండు వందల మంది ఆడవాళ్ళని, నార్మల్ ఆడ ఇంట్లో టమాటాలు కుళ్ళిపోయిన పదార్థాలతోటే కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ ఏ విధంగా తయారు చేయొచ్చు సింపుల్గా, తద్వారా ఆదాయాన్ని ఎట్టా జనరేషన్ చేయొచ్చు అని ఒక ప్రాజెక్ట్ చేస్తుంది. రెండు వందల మంది ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, కూరలు ఉండేవి, అవి బయట బారేయకుండా వాటితోటి వర్మీ కంపోస్ట్ తయారు చేసే టెక్నాలజీని అమ్మాయి చూ చేసి చూపించింది బాబు గారి ముందు. కాబట్టి దీనివల్ల రైతులకు మేలు ఉంటుంది. హార్టికల్చర్లో కానీ వ్యవసాయ రంగంలో కానీ ఈ రైతులకు కూడా మనం ఇవ్వచ్చు, తక్కువ ఖర్చుతో వస్తుంది అని చెప్పి సీఎం గారికి ఎక్స్ప్లెయిన్ ఇవ్వటం వల్ల స్పాట్లో కూర్చున్నాడు, ఒక అరగంట విన్నాడు, ఈ టేక్ ఓవర్ చేయండి, ఎంత డబ్బు అయినా పెడదాము దీనికంటే. అదే ప్రభుత్వము, ప్రైవేటు, ప్రజలు, పార్ట్నర్షిప్ అంటే ఇదే. అంటే చిన్న చిన్న ఆలోచనలు. ఎందుకంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారంటే, అనకూడదు కాని వాళ్ళని ఒక పది మంది పనిచేస్తారు, మిగతా వాళ్ళంతా బాదం పప్పు తినటానికి, ఒళ్ళు పెంచుకోవటానికి, లంచాలు తీసుకోవటానికి కొర్రు. కాబట్టి వాళ్ళకి ఒళ్ళు వంచి పని చేపించేటట్టు చేయాలి. ఎందుకంటే సామాన్యులు కలవరు. ఐఏఎస్ ఆఫీసర్లు సామాన్యులు పోతే కలవరు వాళ్ళు. వాళ్ళు ఏదో పెద్ద దైవాంత సంభూతులైనట్టు, పైనుంచి ఆకాశం నుంచి ఊడిపడినట్టు, ఎవడన్నా చెప్పేది కూడా వినరు. డోర్లు వేసుకుంటారు, బంట్రోతులు పెట్టుకుంటారు. ఎవడన్నా సాధారణ పబ్లిక్ పోయి ఐఏఎస్ ఆఫీసర్ కాడికి పోయి సార్ ఇది ఉందని డిపిఆర్ ఎక్స్ప్లెయిన్ చేయకపోతే వాడు పైనుంచి జీడిపప్పు తింటా,
బ్రిటిష్ సంస్కృతిని ఇప్పటికీ
వాడు పైనుంచి ఊడిపడినట్టు బిల్డప్ ఇస్తుంటాడు అనమాట, అన్నీ వాడికే తెలిసినట్టు. అందువల్ల ఆలోచన చేసుకొని అధికారులు కూడా ప్రజలతోటే మమేకమై ప్రజల నుంచి కూడా ఆలోచనలు, విజ్ఞానాన్ని స్వీకరించడం ఆ ధర్మం. ఒకసారి ఐఏఎస్ కూట ఎక్కించినాక పెద్ద పోటుగాడు అనుకుంటాడు. కాబట్టి ప్రజల నుంచి కూడా ఐడియాలజీని స్వీకరించాలి.
ఓకే రైట్. మధుసూదన్ రెడ్డి గారు, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అమరావతిని ఆయన ఎంత ఫోకస్డ్గా అమరావతి మీద ఫోకస్ చేశారో అర్థమవుతుంది. గతంలో మనం చూసాం, జగన్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణ ఎక్స్ మినిస్టర్, ఇది అమరావతి కాదు కమరావతి అని తర్వాత శ్మశానం అని కూడా మాట్లాడారు. అలాంటి అమరావతిని ఆయన ఛాలెంజ్ తీసుకొని ఇదే దావోస్లో ఒక లఘు చిత్ర ప్రదర్శన కూడా ఇచ్చి అమరావతి మీద ఆయన పెట్టుబడులకు అనువైనటువంటి వాతావరణం ఉందని, అలాగే అందుబాటులో ఉన్న వనరులు, స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్పై కూడా ఆయన చిత్రించినటువంటి లఘు చిత్రం అందరి ప్రశంసలు అందరినీ ఆకర్షిస్తూ ఉంది. సో అమరావతి అసలు ఈ ఐదేళ్లలోనే అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం ఉందంటారా? అమరావతి మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను అనేది ఒక దొంగోడు, ఒక సారా వ్యాపారస్తుడు గురించి మాట్లాడకూడదు మనం. ఎందుకంటే ఒకడు దొంగ, అది ఆ గతంలో దొంగోడు ఒకడు, ఒకడు సారా వ్యాపారస్తుడు, ఒకడు ఉత్తరాంధ్ర దొంగ, ఒకడు రాయలసీమ గజ దొంగ, ఒకడేమో ఉత్తరాంధ్ర గజ దొంగ, ఇంకొకడేమో రాయలసీమ గజ దొంగ.
ఓకే, అంటే గతంలో వ్యాఖ్యలు మనం గుర్తు చేసుకోవాలి. అర్థమైంది. ఉత్తరాంధ్ర బొత్స సత్యనారాయణ గారు, రాయలసీమ జగన్మోహన్ రెడ్డి గారు.
అదే ఉత్తరాంధ్ర గజ దొంగ ఒకడు, రాయలసీమ గజ దొంగ ఒకడు, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని తెలుగు ప్రజలు వేల కోట్లు లూటీ చేసినటువంటి లఫూట్ బ్యాచ్ అది. వాళ్ళ గురించి అవుట్ ఆఫ్ ఆర్డర్ మాట్లాడబాకండి, నేను చెప్తానండి.
ఓకే ఓకే అదే అమరావతి మీద ఆయన
బో అమరావతి భవిష్యత్తులో ఎలా ఉంటుందో అని చెప్పి టెలికాస్ట్ చేసి చూపించాడు.
ఎస్
తప్పేంది? అమరావతి ఏంటంటే ఏ కంపెనీ వచ్చినా సరే ఒక కార్పొరేట్ ఆఫీస్ ఉండాలా. అంటే వాళ్ళకి ట్రావెలింగ్ ఎలా, air connectivity, road connectivity, train connectivity. మీరు ఇక్కడ ఒక కార్పొరేట్ ఆఫీస్ కనుక్కుంటే మీకు వచ్చేటటువంటి ఫీచర్స్ లేనిది మీరు తొందరగా వెళ్ళటం అంటే ఎయిర్ కనెక్టివిటీ ఎలా ఉంటుంది, రోడ్డు కనెక్టివిటీ ఎలా ఉంటుంది, ట్రైన్ కనెక్టివిటీ ఎలా ఉంటుంది, ఫ్యాక్టరీ ఎక్కడో ఉంటుంది, బట్ ఆఫీస్ కార్పొరేట్ ఆఫీస్కి ఎన్ని సెకండ్లో చేరుకుంటారు, ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుందో వాళ్ళ కళ్ళ ముందు చూపించాడు.
క్యాపిటల్ అన్నిటికీ అనుసంధానమై ఉండాలి.
అది ఇలా అవుటర్ రింగ్ రోడ్ ఇలా వస్తుంది, ఇంటర్నల్ పైప్ లైన్ ఎలా వస్తుంది, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఏంది, మేము ఎలా చేయబోతున్నాం అనేదాన్ని వాళ్ళు చూపించారు. దానికి ఏంటంటే ఒక అమరావతి అంటే దేవతల రాజధాని, ఆ కళ్ళు బయర్లు గమ్మిని, ఇది కానీ సక్సెస్ అయిందంటే ప్రపంచంలోనే అమరావతిని మించినటువంటి ఇంకొక పట్టణం ఉండదని అతిశయోక్తి లేదని అందరూ అనుకుంటున్నారు.
ట్రూ.
ఇప్పుడు నేననేది ఏంటంటే ఒక ప్లానింగ్ అంటే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కాబట్టి ఈ స్వర్ణాంధ్ర బా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బాగా ఉండాలని ఆలోచన చేసినప్పుడు ఒక నాలుగు ప్రాజెక్టుల గురించి చెప్తాను.
చెప్పండి
పెద్ద అయిన ఆలోచన నాలుగే నాలుగు ప్రాజెక్టులు. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు కూడా సాధించుకున్నారు అనుకోండి, వాళ్ళు మన తాటి అన్నదమ్ములుగా వాళ్ళు బాగుండాలా, మనం బాగుండాలా.
చెప్పండి ప్లీజ్.
ఈ నాలుగు ప్రాజెక్టుల్లో నేనేందన్నా మెరిక్స్ సంస్థ ఏదైతే ఉందో నూట ముప్పై దేశాల్లో ఈ సముద్రయానం అంటే షిప్పింగ్ ట్రావెలింగ్ అటు ఇటు చేస్తుంది కాబట్టి ఆ సీఈఓతో మాట్లాడాడు. ఇది డెన్మార్క్కి సంబంధించిన సంస్థ కాబట్టి సముద్రయానంలో నూట ముప్పై దేశాల్లో కార్యకలాపాలు ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో ఆరంభించారనుకో, అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్టు, సముద్రం ఉత్పత్తులు ఎక్స్పోర్ట్ ఇంపోర్టు, దానికి మనకి ఎంత ఆదాయం వస్తుంది. కాబట్టి అదొకటి సముద్రయానానికి సంబంధించింది. The second two, ఇవాళ లిథియం అయాన్ బ్యాటరీ. ఇవాళ లిథియం అయాన్ బ్యాటరీ మనకేముంది? అమర్ రాజా తప్ప ఇంకేమన్నా ఉందా ఆంధ్రప్రదేశ్లో? అమర్ రాజా తప్ప ఇంకో కంపెనీ ఉందా?
అది తెలంగాణ షిఫ్ట్ అయిందా?
కాదు, షిఫ్ట్ కాలేదు.
అంటే అక్కడ బ్రాంచ్ ఉందా?
అంటే వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ పెట్టాలంటే వాళ్ళని వాళ్ళ పార్టీలోకి బాగాలేదని, వాళ్ళ చిత్తూరు జిల్లాలో వాళ్ళ ఇల్లు కూడా ఆడే ఉంటుంది. కానీ పొల్యూషన్ వాళ్ళ చేత నోటీసులు ఇప్పించేసి మూసేస్తాం బెదిరించి, వాడు ఉన్నాడు కదా బేవర్సగాడు, బిఏ చదువుకున్న బేవర్సగాడు, సకల శాఖల మంత్రిని బిఏ చదువుకున్న బేవర్సగాడు బెదిరించి పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తే వద్దురా బాబు అని అప్పుడు కేటీఆర్ని పట్టుకొని జడ్చర్ల కాడ తెచ్చుకున్నారు.
అవును.
తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఏడు పెట్టారు వాళ్ళు. అంటే వాడికి దోపిడీదారుడికి మనవ తన ఏముండదు, వాడికి దొంగతనమే అలవాటు.
ఇక్కడ మీరు సజ్జల గారి విషయం ప్రస్తావించారు కాబట్టి నాకు సందేహం.
అది వదిలేయండి, ఇంకొక పాయింట్ చెప్తా.
షూర్
వా వాడి గురించి బిఏ చదువుకున్న బేవర్స్ గాడి గురించి వదిలేయండి.
సరే,
వాడు గజ దొంగ, వాడు జర్నలిస్ట్ ముసుగు తగిలించుకున్న గజ దొంగ, రాష్ట్ర ప్రజల సంపద
అంటే నా పాయింట్ ఏం లేదు, అంటే సలహాదారు అనే వ్యక్తి గోప్యంగా ఒక వాల్యుబుల్ సలహాలు సీఎం గారికి ఇవ్వాలి కదా. సకల శాఖల మంత్రులుగా ఆయన ఎందుకని బాగా ఇన్వాల్వ్ అయిపోయి ఒక పొలిటికల్ లీడర్ కంటే కూడా ఎక్కువ?
ఏదో రాష్ట్రం సర్వనాశనం కావటానికి వాడే కారణం.
ఓకే, ప్రొసీడ్.
రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అందువల్ల మిలిటరీ గురించి మాట్లాడబాకండి. ఇప్పుడు రెండోది ఏంటంటే లిథియం బ్యాటరీ కంపెనీ ఇంకొక కంపెనీ గురించి కూడా రాష్ట్రంలో ప్లాంట్ ఏర్పాటు చేయమని దక్షిణ కొరియాకు సంబంధించిన కంపెనీ వాళ్ళతో మాట్లాడారు. మీకు ఏ ఇబ్బందులు లేకుండా చూస్తాను అంటే ఇప్పుడు solar energy వచ్చింది, దాన్ని ఎక్కడ స్టోర్ చేయాలా? బ్యాటరీలోనే స్టోర్ చేయాలా? ఇలా ఎలక్ట్రికల్ బస్సులు అంటున్నాం, ఎలక్ట్రికల్ బస్సులకు బ్యాటరీ కావాలిగా.
ఖచ్చితంగా ఇన్వర్టర్లు అంటున్నాం మనం,
ఏ ఇన్వర్టర్ అంటే బ్యాటరీ, ఇంకే బ్యాటరీలకి ఎంత బిజినెస్ ఉంటుంది అంటే మనం ఏదైతే ఎనర్జీ అనుకుంటున్నారో, ఏది green energy, అది ఎక్కడ స్టోర్ చేయాలా?
బ్యాటరీ కదా. అవును, ఓకే,
ఇప్పుడు సోలార్ నుంచి ఎనర్జీ వచ్చింది, దాన్ని ఎక్కడ స్టోర్ చేయాలా?
బ్యాటరీలోనే
లిథియం బ్యాటరీ కావాలా. ఆ పరిశ్రమలకి ఎక్కువ తెచ్చుకుంటే ఉత్పత్తి అయిన దాన్ని స్టోర్ పెట్టుకొని నైట్ పూట వాడుకోవటానికి ఎలక్ట్రికల్ బస్సులు, ఎలక్ట్రికల్ స్కూటర్లు, ఎలక్ట్రికల్ ఆటోలు, ఎలక్ట్రికల్ కార్లు, అన్నీ ఎలక్ట్రికల్కి సంబంధించినప్పుడు బ్యాటరీ ఇండస్ట్రీ అనేది ఒకటి ఉండాలి మనకి, అత్యంత అవసరం.
అత్యంత అవసరం.
తర్వాత solar energy అన్నప్పుడు ఫోటో వాలటిక్ సీట్లు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా రావాలి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు వరకు లేదు ఒకటి ఒక్కటి కూడా.
ఓకే,
పీవీ సీడ్స్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మనకు లేదు. ఫోటో వాలటిక్ సీడ్స్ అంటారు, ఆ దాంతో కూడా మాట్లాడుతున్నారు. అంటే మౌలిక వసతులు అంటే ఇయే. ఇప్పుడు ఒక ఒక ప్రాజెక్టు చుట్టూ ఎన్ని ముసురుకుంటాయి, ఇంజనీరింగ్తో పాటు ఎలక్ట్రికల్తో పాటు బ్యాటరీ కంపెనీలు ఎన్ని ఉన్నాయి, మనం కెపాసిటీ అందించగలమా ప్రజలందరికీ ఉండాలప్పుడు ఇది ఇది ఆర్డర్ ఆఫ్ డెవలప్మెంట్ అన్నమాట. ఇవన్నీ ఉంటే కంపెనీ వచ్చి పెడతారు. ఇంకొక పాయింట్, వ్యాలిడ్ పాయింట్ ఏమో ఏముందంటే మనకి ఇక్కడ బాటిలింగ్ బాగా గుర్తుపెట్టుకోవాలి.
చెప్పండి.
ఇక్కడ integrated bro brewery bottling unit bottling unit ఏర్పాటుకి క్లార్స్బర్గ్ గ్రూపు సీఈఓతో అదే జోకర్ అరూప్ తోటే ఒకటి మాట. అంటే బాటిలింగ్ ఇండస్ట్రీ అంటే ఏదైతే ఎందుకు నాకైతే నా ఈ బ్లా గ్లాస్ తోటే బాటిల్ బాటిల్ తయారు చేస్తారు. ఈ ఎక్కడ సేల్ ఉంటాయి సార్ అంటే ఈ లిక్కర్ కన్సంప్షన్ బాటిల్ ఉంటుందా వాటికి ఉంటాయి అన్నమాట.
ఓహో,
అంటే రోజు తాగి పడేస్తుంటారు కదా, ఈ తాగుబోతులు బ్యాచ్ ఉంటారు కదా, మద్యపాన ప్రియులు ఉంటారు కదా, హైయెస్ట్ భారతదేశంలో హైయెస్ట్ ట్యాక్స్ పేర్లు వాళ్ళే కదా.
అవును
వాళ్ళతోటి ఏం చేశాడంటే బాటిల్స్ కావాలి కాబట్టి ఆ గ్లాస్కు సంబంధించినటువంటి క్వార్జ్ మెటీరియల్ మన దగ్గర ఉంది కాబట్టి ఆ బాటిలింగ్ ఇండస్ట్రీ అదొకటి, గ్లాస్కు సంబంధించిన గ్లాస్ ఇండస్ట్రీస్కి. అంటే ఏదైతే బేవరేజ్ తయారు చేస్తారో లిక్కర్ ఉత్పత్తిదారులకు బాటిల్ ఆడ తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఇండస్ట్రీని ఒకటి. తర్వాత ఇంకొకటి స్మోకింగ్ ఇంజూరియస్ టు హెల్త్ అంటారు కదా, ఉంటుంది కదా, తాగితే చచ్చిపోతారని.
అవును, పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం.
అది ఇప్పుడు టొబాకో ఉత్పత్తి ఎక్కడ ఎక్కువ జరగద్ది భారతదేశంలో తెలుసా? ఆంధ్రప్రదేశ్లోని. టొబాకో అత్యధికంగా ఉత్పత్తి చేసేది ఆంధ్రప్రదేశే. ఈరోజు ఇటు మన నెల్లూరు జిల్లాలో రెండు బోర్డులు ఉంటాయి. ఒకటి డీసీపీఎల్ బోర్డు అని, ఇంకోటి ఏమో కలిగిరి బోర్డు అని, అంటే మా సొంత మండలం. తర్వాత ఆ పక్క వచ్చేలాగే కందుకూరు కందుకూరు బోర్డు ఉంటుంది, కనిగిరి బోర్డు ఉంటుంది. ఒంగోలు టౌన్లో రెండు బోర్డులు ఉంటాయి,
ఉమ్మడి ప్రకాశం జిల్లా.
ఒంగోలు టౌన్లో రెండు బోర్డులు ఉంటాయి. అట్లా అద్ద అట్లా ఈ ఈ కొంత ఏంటంటే విజయనగరం జిల్లాలో కూడా ఎక్కువ పండిస్తారు. రాజమండ్రి కేంద్రకంగా ఖమ్మం జిల్లా, ఒంగోలు జిల్లా ఎక్కువగా, ప్రకాశం జిల్లా, అటు నెల్లూరు జిల్లాలో ఉదయగిరి తాలూకా, ఆత్మకూరు తాలూకా, ప్రకాశం జిల్లా మొత్తం ఉంటుంది
గుంటూరులో కూడా ఉంది కదా. సో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ
అత్యధికంగా ఉత్పత్తి చేసేది. కానీ సిగరెట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లేదు. అత్యధికంగా రా మెటీరియల్ ఉత్పత్తి చేసేది ఆంధ్రప్రదేశ్.
ఏం మతలబ్ ఏంటంటారు?
మతలబ్ ఏంటంటే ఆడ ఐటీసీ వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు, ఎక్కడ కోల్కతాలో పెట్టుకున్నారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ లేదు. ఇక్కడ ఉత్పత్తి జరగద్ది, ఇక్కడే గ్రేడింగ్ జరగద్ది, ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయిపోద్ది. మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ ఉంది? కోల్కతాలో ఉంది. కాబట్టి ట్యాక్స్లు ఎక్కడికి పోతాయి?
కోల్కతాలో.
అందువల్ల ఏం చేసింటే ఒక సిగరెట్ కంపెనీ వాడితో మాట్లాడితే దాన్ని కూడా తీసుకొస్తుంది. అంటే రా మెటీరియల్ ఉంది మా దగ్గర, రైతు రా మెటీరియల్ ఉంది, గ్రేడింగ్ ఉంది, మీరు ఏడు ఇండస్ట్రీ పెడితే రా మెటీరియల్ మేము ఇష్టం, ప్రపంచంలో మీరు ఎక్కడికన్నా సప్లై చేస్తారు.
సంపద సృష్టిలో భాగంలో
ఆ సంపద కంపెనీని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకదాన్ని మాట్లాడిండు, అది కూడా మనకి వస్తుందన్నమాట. అందువల్ల నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఆలోచన చేసుకుంటే ప్రపంచం విశాలంగా గ్లోబలైజేషను లిబరలైజేషన్లో భాగంగా గ్లోబలైజేషన్ విశ్వవ్యాప్తమైనటువంటిది కాబట్టి ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మనం ఏడు ఉత్పత్తి చేసి తక్కువ ధరలకి ఎక్కడ ఏ దేశాలకు ఆ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. అత్యధిక ఆస్తి ఏంది? మానవ వనరులు పుష్కలంగా ఉండేది ఏ దేశం? భారతదేశంలోని యువత, అత్యధిక యువత ఉన్న దేశం భారతదేశం. కాబట్టి మనం ఏడ ఉత్పత్తి చేసుకొని ప్రపంచానికి ఏం కావాలో ఎక్స్పోర్ట్ చేసుకుంటే విరివిరిగా విదేశీ మారక ద్రవ్యం మనకు వచ్చి పడిపోద్ది. అది అన్నమాట. నేను ఆలోచన విధానం ఏంటంటే పెద్ద ఆయన అంచనా తక్కువ అంచనా ఇవ్వకండి, ఆయన ఏదన్నా చెప్పిండంటే అది ముందు జరిగి తీరద్దు.
అయితే మధుసూదన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి సిఐఐతో దీర్ఘకాలికంగా భాగస్వామ్యం కలిగింది బయోఫ్యూల్ ప్లాంట్. సో ఈ బయోఫ్యూల్ ప్లాంట్ గురించి మీరు ఎలా అనలైజ్ చేస్తారు?
బయోఫ్యూలా బయోఫ్యూయల్స్ అనేది గోబర్ గ్యాస్ లాంటిది అనమాట.
ఓకే
లైక్ that ఏంటంటే గతంలో మనోళ్ళు గోబర్ గ్యాస్ ప్లాంట్లు ఉంటాయి.
ఓకే
అంటే పశువుల వ్యర్థాలతోటి గోబర్ గ్యాస్ చేసి గ్రామాల్లో వంట దాన్ని చేసేవాళ్ళు అనమాట. ఈ
ఇప్పటికీ ఉందండి కొన్ని చోట్ల.
ఓకే
సో అది మన గ్యాస్ బదులు అది వాడేవాళ్ళు ఇంతకుముందు.
గ్యాస్ బదులు అది వాడతారు.
మా చిన్నప్పుడు రోజు పేడ ఎత్తుకొని పోయి వస్తే గ్యాస్ వస్తే ఇంట్లో వంట ఇంటికోడు
అవును,
హెల్త్ పరంగా కూడా అది చాలా మంచిదని చెప్తారు.
మంచిది, పొల్యూషన్ ఉండదు.
న్యాచురల్ కాబట్టి. ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్ వేరు.
చెప్పండి.
బయోఫ్యూయల్ అంటే రైతు పండించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో పొగాకు, తర్వాత పత్తి, కంది, ఇలాంటి పంటలు పండిస్తారు కదా రైతులు, వాటిని ఏంటంటే వుడ్ వస్తుంది. ఇప్పుడు సర్కారు తుమ్మ చెట్లు ఉంటాయి, అంటే గిచ్చలు విడిగా పెరగతాయి ఆడ కూడా.
అవును,
వాటిని వాటిని ఫైర్ చేసి తద్వారా కరెంట్ ఉత్పత్తి చేయటం.
ఇది పిచ్చి తుమ్మ చెట్లు అంటారు వాటి ద్వారా.
అదే సర్కారు తుమ్మ అంటారు, కర్తమ్మ చెట్లు అంటారు.
దాంట్లో బొగ్గొస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీకేంటంటే ఎలా వస్తుందంటే పత్తి ఉందనుకో, పత్తి రైతుకి దాని నుంచి ఆదాయం వచ్చేటట్టు.
బొగ్గు
ఆ బయోఫ్యూయల్స్ని ఏంటంటే దాన్ని ఒక రకమైనటువంటి విద్యుత్ శక్తిగా మార్చే కొత్త నూతన టెక్నాలజీ వచ్చింది. సో వ్యవసాయదారులకి ఏదైతే ఇప్పుడు టొబాకో వేసారు, నేను లైక్ చేసి చెప్పాను, కంది పంట వేస్తారు, కంది ఎంత చెట్టు పెరగద్ది, ఆ కంప వేస్ట్ కాకుండా, తర్వాత పత్తి కంప వేస్ట్ కాకుండా రైతులతో అవగాహన చేసి అదైతే రా మెటీరియల్ వాళ్ళకి ఇస్తే తద్వారా దాన్ని ఏం చేస్తారంటే ఫైరింగ్ చేసి దానికి టెక్నాలజీ ఉపయోగించుకొని తద్వారా పవర్ జనరేట్ చేయటం అనమాట.
ఓకే.
This is the concept అనమాట. అది అరవై ఐదు వేల కోట్లతోటే రిలయన్స్ వాళ్ళు ఊరూరిన ప్రతి మండలంలో ఒకటి పెడతారు.
అసలు ఈ ఆలోచన ఎక్కడి నుంచి పుట్టింది, ఎలా పుట్టింది?
ఇది శాస్త్ర సాంకేతిక ఇన్నోవేషన్ థాట్స్ అంటారు. ఇన్నోవేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒక ఆలోచన ఉంటుంది, ఏదో ఒక కుర్రోడికి ఏదో ఒక సృష్టించాలా, నా పేరు ఉండాలా అని అనుకుంటారు. అనుకున్నప్పుడు దాన్ని పెద్దోళ్ళు అందిపుచ్చుకుంటారు. ఇప్పుడు ఆనంద మహేంద్ర ఉన్నారు, నా దగ్గర ఒక డిపిఆర్ ఉండి సార్ ఇది ఉండని ఎత్తుకొని పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తే అట్లాగా ఉత్పత్తి అవుతాయి, చాలా కూడా ప్రోత్సహిస్తుంది.
నచ్చితే ప్రోత్సాహం ఉంటుంది.
ఇప్పుడు అట్లా ఎవరో ఒకరు నిరంతరం రీసెర్చ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అందుకని ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా, దేశ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఇన్నోవేషన్కి బడ్జెట్లో కొంత కేటాయించారనుకో, మనకున్న లోపం ఏంటంటే ఇన్నోవేషన్కు డబ్బులు కేటాయించడం వల్ల. ఎందుకంటే రాష్ట్రం లక్షల కోట్ల బడ్జెట్, దేశంలో లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నప్పుడు రీసెర్చ్కి కొంత డబ్బు ఖర్చు పెట్టి బాధ్యత పరంగా ఇప్పుడు యూనివర్సిటీలు ఉన్నాయి. ఇప్పుడు మన యూనివర్సిటీలు తీసుకుంటే చాలా యూనివర్సిటీలు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ రాష్ట్రానికి ఏమి ఇచ్చారంటే పెద్ద గుణసున్నా. అంటే పిహెచ్డీలు చేసిన ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్లు వీళ్ళందరూ కలిసి రాష్ట్రానికి ఏమి అందించారా అంటే పెద్ద గుండు సున్నా.
మీరు అన్నట్టు
అంటే నేను అనేది కాదు, ప్రభుత్వ లోపం ఇది, గవర్నర్ లోపం. అండర్ యూజీసీ కింద ఉన్నటువంటి గవర్నరు బాధ్యతగా వ్యవహరించటం వల్ల ప్రతి యూనివర్సిటీకి పోయి గవర్నర్ కింద ఉంటాయి. ఏది దానికి హెడ్ ఆఫ్ the boss రాష్ట్ర గవర్నరు, రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు. గవర్నర్ పోయి మీరు పెరిగి కట్టలు కట్టింది ఏందని వైస్ ఛాన్స్. ఇప్పుడు మద్రాస్ ఐఐటి ఎన్ని ఉత్పత్తులు తయారు చేస్తుంది, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు? మన దగ్గర ఉండరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, రాజకీయ నాయకులకి ఊడిగం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వ్యాలిడ్ పాయింట్.
అంటే కేంద్ర కేంద్రంలో నుంచి వచ్చే యూజీసీ నుంచి వచ్చేటటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని నేను డైరెక్ట్ మాట్లాడుతూ ఉండా, ఏం దాచిపెట్టుకునే వ్యవహారం కాదు. నువ్వు పెరిగి కట్టలు కట్టింది ఏంద్రా, జీతం లక్షలు లక్షలు తీసుకుంటున్నప్పుడు ఇన్నోవేషన్ చేయడానికి మీకు వచ్చిన నొప్పి ఏంటి? కాబట్టి నిధులు లేక కాదు నాకేస్తారు. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, రాష్ట్రానికి ఏ ప్రోడక్ట్ తయారు చేసి ఇచ్చిందని నేను అంటుండా. తర్వాత మీరు ఇంకా వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి, ప్రతి యూనివర్సిటీలో ఒక ప్లాన్ ఇవ్వాలి. అమరావతి నగర నిర్మాణం జరుగుతుంది, ఆడున్న ఇంజనీర్లు ఒక ప్లాన్ తయారు చేసి ఇస్తే మనకి డబ్బులు ఎన్ని మిగులుతాయి? యూనివర్సిటీలో ఉన్నటువంటి సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్లు మీరు ఆర్కిటెక్చర్లో కన్సల్టెన్సీకి ఇచ్చుకునే దానికంటే సార్ మేము రెడీ, ఇదిగో నాలుగు డ్రాయింగ్లు గీసాము, ఇది వాడుకోమని చెప్పొచ్చు కదా.
నాకు అంటే మీరే చెప్పండి. అయితే ఇక్కడ మీరు అన్నారు ఇందాక రీసెర్చ్ కొరవడింది అని. రీసెర్చ్ చేసి పిహెచ్డి చేస్తారు యూనివర్సిటీల్లో. వైస్ ఛాన్సలర్స్ వీళ్ళందరూ కూడా ఈ పిహెచ్డి క్యాండిడేట్కి scholar monthly twenty five thousand thirty thousand ఇట్లా అంటే డబ్బులు లాట్ ఆఫ్ డబ్బులు యూజీసీ ఖర్చు పెడుతుంది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది.
నేను అడిగింది వ్యాలిడ్ పాయింట్. మీరు పెరిగి కట్ల కట్టిందే ఒక్క వస్తువు చెప్పమంటుండా, రీసెర్చ్ చేసిన చేసిన అంటే కాదు. ఇప్పుడు ఇంజక్షన్ ఉంటుంది, ఏది హాస్పిటల్లో ప్లాస్టిక్ సిరంజ్ను తయారు చేసి ఇచ్చారా? నేను అడుగుతున్నా ఏమి తయారు చేసి ఇచ్చారో చెప్పండి. రాష్ట్రానికి సంబంధించినటువంటిలో పాలిమర్ సెక్టార్లో మేము ఈ ఉత్పత్తి తయారు చేసి రాష్ట్రానికి ఇచ్చాము ఈ టెక్నాలజీ. వాటర్ ప్యూరిఫైర్లో ఈ టెక్నాలజీ మేము ప్రొవైడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాము. నేను బాధ్యత గుర్తు చేస్తున్నా. ఫోటో వాళ్ళ టిక్ అని ఉంది, ఇదిగో ఇదిగో ఈ డిజైన్ ప్రకారం చేస్తే టెక్నాలజీని మీరు ఇచ్చారా అని అంటుండా నేను. ఉంటే ఎందుక గొర్రెల మందు ఉంటుంది. అన్నీ కాదు, ఇన్ని యూనివర్సిటీలు ఉన్నప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ, తర్వాత శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, తర్వాత జేఎన్టీ యూనివర్సిటీ, తర్వాత యోగి వేమన యూనివర్సిటీ, సింహపురి యూనివర్సిటీ, లెక్క పెట్టుకోండి జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉంది, రాయలసీమ యూనివర్సిటీ, మీ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ.
నాగార్జున నాగార్జున యూనివర్సిటీ మర్చిపోయారు.
పెరిగి కట్ల కట్టింది ఏదో ఇన్నోవేషన్ చూపిమని అడుగుతున్నా నేను. గవర్నర్ గారు పోయి టాస్క్ ఇచ్చేయాల, ఎలక్ట్రికల్ రంగం ఒకటికి, ఆటోమొబైల్ రంగం ఒకటికి, డ్రోన్ టెక్నాలజీ రంగం ఒకటికి, ఏ అయితే ఉండయో ఆ టాస్క్లు ఇచ్చేయాల, మీరు ఏదో ఒకటి తయారు చేసి చూపించండి. అటువంటి చెయ్యాలని కోరుకుంటున్న వాళ్ళ మీద కోపం కాదు నేనేది, బాధ్యత అంటుండా. దేశం బాగుపడాలంటే విశ్వవిద్యాలయాల్లో ఉన్న ప్రొఫెసర్లు బాధ్యత తీసుకొని ఒక ప్రాజెక్టు కనీసం ఒక ఇంజిన్ తయారు చేయలేదు ఇప్పటి వరకే. ఒక ట్రాక్టర్ తయారు చేసి ఇంజిన్ తయారు చేసి డిజైన్ ఇవ్వలేదు. ఒక ఇప్పుడు రైల్వే ఉంది ఇంజిను, ఒకే ఒక ఇంజనీర్ తయారు చేసి పెట్టిండు. ఎలా వందే భారత్ రైలు పోతా ఉంది, ఆయన కాళ్ళు పట్టుకొని నేను తయారు చేస్తాను నాకు ఏంటంటే వాడు పారనోడు కాడికి పోతా ఉంటే ఆయన కాళ్ళు పట్టుకొని ఇంజిన్ తయారు చేసి ఇచ్చిండు. అందువల్ల వీళ్ళకేం సోయి ఉండదా? అందువల్ల వీళ్ళేం తయారు, వీళ్ళు తినటం, టయానికి పోవటం, నెల వచ్చేళ్ళకి జీతాలు తీసుకోవటం. అసలు వాళ్ళ క్లాసులు చెప్తే కదా ముందు పోయా పిల్లోళ్ళకే.
ఇది అంటే చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజనరీతో ఆయన చాలా కష్టపడుతున్నారు, ముందుకెళ్తున్నారు. కానీ ఇన్ని యూనివర్సిటీల నుండి కూడా యూనివర్సిటీలు తగిన స్థాయిలో రీసెర్చ్ చేయడం లేదు, అభివృద్ధి లేదు, యూనివర్సిటీల్లో పెను మార్పులు అవసరం అని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.